ప్రజలనన్న భాగస్వామ్యము చేసిన సందర్భం మనకు కనబడ్డదా? సారు మాట్లాడతాడు, సారు కొడుకు మాట్లాడతాడు, సారు అల్లుడు మాట్లాడతారు, సారు బిడ్డ మాట్లాడతాడు, సారుకు మందు పోసి మందు గోలిచ్చేటోడు కూడా మాట్లాడతాడు. ఇక ఈ నలుగురు ఐదుగురు కాకుండా ఇంకొక ఆయన ఆయన మనుమడు ఆరో సంఖ్యగా, ఆయనకి ఇష్టమైన ఆరో సంఖ్య కదా, ఆయన ఆరు ఆరో సంఖ్యలో మనుమనికి కూడా ఈ తెలంగాణ వాళ్ళ తాత జాగీరులాగా మనుమనికి కూడా రాజకీయ భిక్ష పెట్టి పోవాలన్నది ఒక వ్యక్తి మాట్లాడుతున్నా అనుకుంటాం, ఏకోన్ముఖం అనుకుంటాము. లీడరు ఏకోన్ముఖం కాదు. ఇలా కాంగ్రెస్ వస్తే పది మంది మినిస్టర్లు అవుతారా, పదకొండు అవుతారా, పన్నెండు అవుతారా అని ఎద్దేవా చేస్తున్నాడు కదా. సారింట్లో నాకు తెలిసి ఐదుగురు ముఖ్యమంత్రులు ఇప్పుడే ఉన్నారు. సారింట్లో ఐదుగురు ముఖ్యమంత్రులు, అయ్యొక ముఖ్యమంత్రి, కొడుకు ఒక ముఖ్యమంత్రి, బిడ్డొక ముఖ్యమంత్రి, అల్లుడు ఒక ముఖ్యమంత్రి, మందు మందు గోలేసే మందు పోసి మందు గోలేసే సార్ ఒక ముఖ్యమంత్రి. ఇప్పుడు ఆరో ముఖ్యమంత్రి మనుమనిగా చిరునామా చేస్తున్నారు. తెలంగాణలో నా ప్రజలు మాట్లాడుతూనే ఉన్నారు. కేసీఆర్ అనేటోడు ఒక ముఖ్యమంత్రిగా పిడికడు వ్యక్తే తప్ప తెలంగాణను శాసించేటోడు ఈ భూమి మీద నైజాములు పోయినరు, రాజులు పోయినరు, రాకాశి బల్లుల కంటే ధిక్కారము ప్రదర్శించిన మన పరాయి పాలన కూడా వాళ్ళ ఇంటికి పోయింది సారు. ఎందుకంటే తన నీడ నాకు తోడుగా సింహములాగా వస్తుంది అనుకుంటాడు. కానీ ఇక్కడ ఎవరైనా చిటికడే నాన్న, చిటికెడు మట్టే. మన పెద్దలు ఒక మాట అంటారు, అది చెప్పాలి. ఎందుకురా అంత ఉచ్చిలి అంత ఉచ్చిలిపోతున్నావు, ఏము తెచ్చినవని ఏం తీసుకుపోతావని, ఏమున్నది బిడ్డ జీవితం అంటే ఇవాళ ఇంట్లో రేపు మంట్లే. మీరు సంపాదించుకొని మీ కుటుంబమే ప్రజాస్వామ్య పాలన కాదది, కుటుంబ పాలన. ప్రజాస్వామ్య ప్రజలు భాగస్వామ్యమై పాలన చేస్తున్న పాలన కాదది. బంగారు తెలంగాణ, నా తెలంగాణను దోచుకోవడానికి అంగడు చేసిన తత్వం అది. అరే నా తెలంగాణ మట్టితో పరిమళాలుగా పచ్చగా వర్ధిల్లాలి గాని అంగళ్ళు చేసి అమ్ముకునేటందుకు కాదు ఈ తెలంగాణ. చెప్పిన కదా, ఏ ఒక్కడు లెక్కలేసుకుంటే వచ్చేదే నా తెలంగాణ, అందరం ఒక్కటైతే కదా వచ్చింది తెలంగాణ. ఏ అంద ఒక్కడు లెక్కలేసుకుంటే వచ్చేదే నా తెలంగాణ. కనుదరిచిన పశుకూన మొదలు కాటికి కాళ్ళు జాపిన పండు ముసలి వరకు.